ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ ముప్పై ఒకటి శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఏడు వచనం. ఆయన మనుష్య కుమారుడు గనక తీర్పు తీర్చుటకు తండ్రి అధికారము అనుగ్రహించెను. వ్యాఖ్యానాంశం: మనుష్య కుమారుడు పదకొండవ భాగం తీర్పు తీర్చును. వ్యాఖ్యానాంశం: మనుష్య కుమారుడు పదకొండవ భాగం తీర్పు తీర్చును. వ్యాఖ్యానం: యోహాను సువార్త ఐదో అధ్యాయము మానవాళి యొక్క పూర్తి నిస్సహాయ స్థితిని వివరించే చిత్రపటంతో ప్రారంభమవుతుంది. వ్యాధిగల ఒకడు ఆ బేతెస్తా కోనేటి దగ్గర అనేక మంది రోగులు, అంధులు, కుంటివారు, వేసారిపోయిన వారితో పాటు పడి ఉన్నాడు. స్వస్థపడగోరుచున్నావా అని ప్రభు అతన్ని అడిగినప్పుడు అతడు, అయ్యా, నాకు ఎవడునూ లేడు అని జవాబిచ్చాడు. అతడు తనకు తాను సహాయం చేసుకోలేడు. అతనికి సహాయం చేయడానికి ఎవరూ లేరు. అయితే తమను తాము రక్షించుకోలేని నిస్సహాయతలో ఉన్నవారిని రక్షించడానికి కుమారుడు మనుష్యుడిగా రావటం ఎంత అద్భుతం! ఈ అధ్యాయం తరువాత భాగంలోని ఇరవై ఐదవ వచనంలో నేడు దేవుని కుమారుని శబ్దం వినేవారు జీవిస్తారని ప్రభు ప్రకటించాడు. ఇదే నేడు లోకములో జరుగుతున్న కృపాకార్యం. నమ్మకమైన సువార్త సందేశాన్ని బోధించటం ద్వారా దేవుని కుమారుని స్వరం వినబడుతుంది. విన్నవారు నిత్యజీవాన్ని పొందుతారు. మరి ఆయనను తిరస్కరించే వారి సంగతేంటి? సాధారణంగా చెప్పుకొనుచున్నట్లు కృపను తిరస్కరిస్తే మిగిలేది తీర్పు మాత్రమే. ఇది ఎంతో ఘోరం. యోహాను సువార్త ఐదో అధ్యాయములో రెండుసార్లు తీర్పును గురించి రాయబడింది. మొదటిగా ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో రాయబడినట్లు అందరూ కుమారుని ఘనపరుచునట్లు తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించబడింది. కుమారుడు మనుష్యుడిగా ఈ లోకానికి వచ్చినప్పుడు మనుష్యులు ఆయనను దూషించి ఆయనపై ఉమ్మివేసే స్థితిలోకి వచ్చారు. అందరూ ఆయన కుమారుని ఘనపరుచునట్లు తండ్రి చేస్తాడు. కొందరు ఆయన అనుగ్రహించు రక్షణ వలన ఆశీర్వదించబడిన వారుగా ఘనపరుస్తారు. మరికొందరు ఆయనను తిరస్కరించి తీర్పుకు గురి అయి ఆయనను ఘనపరుస్తారు. ఇరవై ఏడో వచనంలో ఆయన మనుష్య కుమారుడు గనక తీర్పు తీర్చు అధికారము ఆయనకు అనుగ్రహించబడినది అని రాయబడింది. భవిష్యత్తులో సమస్తమును తనకు లోపరుచుకున్నప్పుడు మనుష్య కుమారుడిగా ఆయన ఈ భూమి మీద తీర్పు జరిగిస్తాడు.
చివరకు అవిశ్వాసులందరూ మహాధవళ సింహాసనం ఎదుట నిలువబడినప్పుడు మనుష్య కుమారుడిగా క్రీస్తు వారిని నిత్యనాశనానికి బహిష్కరిస్తాడు. ఎల్లప్పుడూ తన తండ్రి ఇష్టాన్ని నెరవేర్చి ఆయనను ఆనందింపజేసిన మనుష్యుని వలన తీర్పు తీర్చబడుతుంది గనక అక్కడ ప్రతి నోరు మూయబడుతుంది. సహోదరుడు కెవిన్ క్వార్టెల్ శుభములతో వందనాలు.